తూర్పు గోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డికి భద్రత పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆయన పర్యటనలో ప్రత్యర్థులు దాడులు చేసే అవకాశం ఉందన్న ఇంటెలిజెన్స్ నివేదికల ఆధారంగా ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పటి వరకు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డికి ఉన్న వ్యక్తిగత భద్రత సిబ్బంది వన్ ప్లస్ వన్ను టూ ప్లస్ టూకి పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డికి భద్రత పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆయన పర్యటనలో ప్రత్యర్థులు దాడులు చేసే అవకాశం ఉందన్న ఇంటెలిజెన్స్ నివేదికల ఆధారంగా ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పటి వరకు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డికి ఉన్న వ్యక్తిగత భద్రత సిబ్బంది వన్ ప్లస్ వన్ను టూ ప్లస్ టూకి పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డికి భద్రత పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
వరలక్ష్మి, Nallamilli Ramakrishna Reddy Anaparthy నియోజకవర్గంలో యాక్టివ్ గా మారారు. తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన ప్రచారంలో స్పీడ్ పెంచడం కానీ, ఆయన గెలుపులో కీలక పాత్ర వహించడం కానీ అవన్నీ కూడా నల్లమిల్లికి అనుకూలంగా మారడం జరిగింది. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి సత్తి సూర్యనారాయణ రెడ్డి యాభై రెండు వేల మెజార్టీతో ఆయన గెలుపొందడం జరిగింది. అయితే ఈ దఫా ఎన్నికల్లో సత్తి సూర్యనారాయణ రెడ్డి వైసీపీ నుంచి ఓడిపోవడం, బీజేపీ నుంచి గెలిచినటువంటి Nallamilli Ramakrishna Reddy అంతే యాక్టివ్ గా పాలిటిక్స్ లో ఎక్కువగా యాక్టివ్ గా ఉండడంతో ప్రస్తుతం ఆయన మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది ప్రభుత్వానికి వెళ్ళడం జరిగింది. ఆయన మీద దాడులు జరుగుతాయన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వడంతో ప్రభుత్వం అలర్ట్ కావడం జరిగింది. ప్రస్తుతం ఆయనకి వన్ ప్లస్ వన్ భద్రత అనేది ఉండడం జరిగింది. ఆ భద్రతను టూ ప్లస్ టూ కి పెంచుతూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాదాపు నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవ చరిత్ర ఉన్నటువంటి కుటుంబం నల్లమిల్లి కుటుంబం. అనపర్తి నియోజకవర్గంలో ఇటీవల ఆ మాజీ మంత్రులు కానీ, స్పీకర్ కానీ, లేదంటే పురంధేశ్వరి కానీ వీరంతా కూడా ఎక్కువగా వచ్చి ఆ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి మద్దతుగా వ్యవహరించడం, ఇవన్నీ కూడా ఆయనకు ఆ ప్రత్యర్థులు తట్టుకోలేక ఆయన మీద దాడులకు తెగబడేటువంటి అవకాశం ఉందన్న ఇంటెలిజెన్స్ నివేదిక అయితే ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఆయనకు భద్రతను టూ ప్లస్ టూ కి పెంచినటువంటి సందర్భంలో anaparthy mla Nallamilli Ramakrishna Reddy భద్రత మీద ఆయన కుటుంబం ఏదైతే ఆందోళన వ్యక్తం చేసిందో, భద్రత పెంచిన తర్వాత ఆ కుటుంబం అయితే సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మీద Nallamilli Ramakrishna Reddy అనుచరులు అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భం ఉంది. వరలక్ష్మి.